Praise the Lord. నిజమైన స్వరం, ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన ప్రభు అంటున్నారు, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను. మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళలోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అని అంటున్నారు. మహాదేవుడు, గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు అయినటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఆదియు అంతము లేనటువంటి సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మృతుడనైతిని అని అంటున్నారు. కానీ యుగయుగాలు నేను జీవించువాడను అని అంటున్నారు. ప్రియమైన దేవుని వార్లరా, ఎందుకు ఆయన మరణమునకు అప్పగించబడ్డారు? ఎందుకు ఆయన మృతుడై ఉన్నారు? మనం ఒకసారి ఆలోచిస్తే, ఆది అంతం లేని వారైన మహాదేవుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు, నిజదేవుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కోసము పాప శరీరాన్ని ధరించుకొని పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతికి సర్వలోక పాప పరిహార్థమై ఆయన శరీరమందు సర్వ మానవాళి పాపములు మోసుకొని పోయి మరణించి మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడై లేచి మనందరికీ జీవాన్ని ఇవ్వటానికి ఆయన ఎలా అయితే జీవించేవాడై ఉన్నారో ఆ జీవించే అవకాశాన్ని, ఆ నిత్యము జీవించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించటానికే ఆయన పాప శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు కూడా ఆయన ప్రాణం పెట్టి, ఆయన మరలా సమాధి చేయబడి, ఆయన మరలా మూడు దినముల తర్వాత లేఖనముల ప్రకారము లేచి మనందరికీ కూడా ఆ మృత్యువు మీద విజయాన్ని అనుగ్రహించారు. ఆయన మృత్యువును జయించారు. ఆయన పునరుత్థానుడై లేచి ఉన్నారు. మనకు కూడా పునరుత్థానాన్ని అనుగ్రహించారు. మనము కూడా పరలోక వారసత్వాన్ని పొందుకోవటానికి ఆయన సిలువలో నలిగిపోయారు, వేలాడి తీయబడ్డారు, ఆకాశానికి భూమికి మధ్య నిలుచున్నారు. ప్రియమైన దేవుని వార్లరా, అంత గొప్ప త్యాగమూర్తిని మనం ఏ విధంగా స్వీకరించాము, ఏ విధంగా ధరించుకున్నాము? ఆయన యొక్క ఆలోచనను మనం గ్రహించి ఆలోచనకు తగినట్లుగా మనం బ్రతుకుతున్నామా? ప్రేమ దేవుని వార్లారా, మనకు ఏ నిత్యత్వాన్ని ఇవ్వటానికో, ఏ పాపమునైతే మన నుండి తీయటానికో ఆయన త్యాగమై యాగమయ్యారో, పానార్పణముగా పోయబడ్డారో, తనను తాను మరణమునకు అప్పగించుకున్నారో, ఆ యొక్క త్యాగాన్ని మనం గుర్తెరిగి ఆ త్యాగానికి తగినట్లుగా మనము బ్రతకాలి అనేదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. దేవునికి దూరస్థులమైన మనల్ని సమాధానపరచడానికి సమాధానకర్తగా ఈ భూమి మీదకి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారని మనము తెలుసుకున్నాము. తెలుసుకున్న మనము ఆ సత్యమునకు తగినట్లుగా మనం బ్రతకాలనేదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశము. మనకు పునరుద్ధానం ఉంది. ప్రభువు మనల్ని లేపుతారు. ఆయన ఈ శరీరధారిగా ఉన్న దినములలో దేవునికి భయపడుతూ ప్రార్థనలు యాచనలు చేస్తూ తనను మరణము నుండి తప్పింపగలవాడికి అనగా దేవునికి లోబడి బ్రతికినందున ఆయన లేపబడ్డారు కదా. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారికే అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు మనకు అలాంటి పరిస్థితి ఎదురవదా? అలాంటి పరిస్థితి మనకు ఎదురైనా దేవుడే మనల్ని ఆ పరిస్థితి నుండి తప్పించినప్పుడు తప్పించుకునే వారుగా మనం ఉండాలి. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి లోబడి ప్రభు చేసిన త్యాగానికి మనము న్యాయం చేసేవారుగా ఈ లోకంలో నిలబడి ప్రభు మనకు అప్పచెప్పిన బాధ్యతను మనము నెరవేర్చి పునరుత్థానములో మనము కూడా పాలు పొందుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.